శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ. ఈ పరమమంత్రాన్ని లక్షల కోట్ల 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 సార్లు మననం చేస్తూ మెడలో మహతి అనే పేరిట వీణను ధరించి అనేక లోకాలు పర్యటన చేస్తూ ప్రత్యేకంగా మూడు లోకాలలో సంచారం చేస్తూ త్రిలోక సంచారిగా పేరు పొంది ఏ సంకల్పం చేసినా, ఎవరి వార్త ఎవరికి అందించినా, ఎక్కడి ముచ్చట మరో చోట అలా చెప్పినా అన్నింటా ఉండే అంతరార్థంగా లోక కళ్యాణమే జీవనంగా జీవితం గడిపిన నారదమహర్షి జయంతి ఈనాటి విశేషం. ఒకనాటి కాలానికి సంబంధించి వార్తలు ఈనాడైతే దినపత్రికలు అందిస్తున్నాయి, లేదా ఇలా మనం టీవీ స్క్రీన్ ద్వారా, మాధ్యమం ద్వారా, చరమాధ్యమం ద్వారా కూడా తెలుసుకోగలుగుతున్నాం. ఎన్టీవీ, bhakthi tv అనేక విషయాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇలాంటి ఈ సందర్భంలో నిజంగా చెప్పాలి అంటే వార్తలకు సంబంధించిన జర్నలిజం అనే వృత్తికి నారదుడు ఆరాధ్య దైవం. తొలి జర్నలిస్టు నారదుడు. జర్నలిస్టులకు సంబంధించి ఒకరోజు ప్రత్యేకంగా ఏదైనా ఆధ్యాత్మికంగా ఏర్పాటు చేయాలి అంటే వైశాఖ బహుళ పాడ్యమి నారద జయంతి అని మనకు పురాణ గాథాలహరి పూర్వ గ్రంథాలు ఇలా తెలియజేస్తున్నాయి. నారదునకు సంబంధించి బ్రహ్మమానస పుత్రుడిగా, బ్రహ్మ తొడలో నుంచి పుట్టినటువంటి రూపంగా పురాణాలు ఇలా అభివర్ణిస్తూ ఉంటాయి. నారదుడిలో ఒక అహం కలగకుండా తొలగించే నిమిత్తమై తుంబుర నారద సంవాదాన్ని సైతం శ్రీమన్నారాయణమూర్తి ఒక కల్పన చేసినట్లుగా మనకు పురాణాలు కూడా ఈ వృత్తాంతాలు తెలియజేస్తూ ఉంటాయి. కచ్చపి సరస్వతీదేవి వద్ద ఉండేటటువంటి వీణ, మహతి నారదుని వద్ద ఉండేటటువంటి వీణ, కళావతి తుంబురుని వద్ద ఉండేటటువంటి వీణ. దేహంలో ఉండేటటువంటి వెన్నుపూసకు ఈ వీణ ఒక ప్రతీక. 24 మెట్లతో, తంత్రులతో, వివిధ రాగాలతో జీవితాన్ని మూర్ఛనలతో ప్రతిధ్వనించే విధంగా, పరమాత్ముడికి ప్రీతికరంగా ఆనందం కలిగించే విధంగా, నాదా తను మనుషం వలె భావించే విధంగా మహతి అనే వీణతో నారదుని మనం దర్శనం చేసుకోవచ్చు. తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం. శ్రీరామాయణం ప్రప్రథమంగా నారదుడి వర్ణనతో ఆరంభమవుతుంది. నిజంగా మహర్షి వాల్మీకి రామాయణం రాయి, ఇలా వ్రాస్తే బాగుంటుంది అనే సలహా ఇచ్చి సంక్షిప్తంగా శ్రీరామాయణాన్ని మహర్షి వాల్మీకి బోధించినటువంటి లోకరక్షణ చేసే దృష్టాంతంతో దృక్పథంతో ఉన్న మహర్షి నారద మహర్షి. కవి సమ్రాట్ విశ్వనాథ గారి దృష్టిలో తెరచిరాజు అనే నవలలో నారదుడి రూపం ఎలా ఉంటుందో నాటకాలలో ఈనాడు మనం చూసే విధంగా కాకుండా ఆ మహానుభావుడు కొత్త రూపంలో మనకు దర్శింపజేసే ప్రయత్నం చేశారు. నారదుడు అంటే కలహ భోజనుడు కాడు, జర్నలిస్ట్ అంటే లోకానికి తగవులు పెట్టేటటువంటి వ్యక్తి కాడు, లోకానికి మేలు చేసేటటువంటి వారు జర్నలిస్టులు, పాత్రికేయులు. ఈ పదం తప్పైనప్పటికీ ఆ పదంలో ఉండే అర్థం విస్తృతార్థం పొందడంతో ఈ పదం సవ్యమే అని మనమంతా స్వీకరించే ప్రయత్నం చేద్దాం. అలాగే విశ్వనాథ గారి దృష్టిలో నారదుడు ఒక పర్వతం వలె ఉండేటటువంటి వ్యక్తి, ఉన్నత ప్రమాణాలతో లోకాలకు మేలు కలిగించేటటువంటి సదుద్దేశ్యంతో ఒక వార్తను మరొక చోటకు చేరవేసేటటువంటి మహానుభావుడు. పౌరాణిక ప్రపంచంలో ఆ నారదుడి సంతానమే 60 పేర్లతో మనం పిలిచేటటువంటి ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అక్షయ, ఇలా 60 పేర్లతో ఉండే వ్యవహారాలు. అహం పెరగడంతో నారదుడి కారణంగానే అద్దం పుట్టింది. అహం పెరగడంతో నారదుడు స్త్రీ రూపం ధరించి 60 సంవత్సరాల పేర్లు గల సంతానాన్ని పొందినట్లుగా కూడా పురాణ ప్రపంచం అభివర్ణిస్తుంది. నరుడు అంటే మనం, నారాయణుడు అంటే శ్రీమన్నారాయణమూర్తి. ఇరువురి మధ్య ఒక అనుబంధాన్ని పెంచేటటువంటి మహానుభావుడు నారదుడు. అటువంటి నారద జయంతి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సంగీత విద్య పట్ల మక్కువ గల వారికి సంగీత పరికరాలను అందించే ప్రయత్నం చేద్దాం. అలాగే పుస్తకాలు, కళాలు, పెన్సిళ్ళు, సంగీత పరికరాలు చిన్నారి బాలబాలికలకు నారద జయంతి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బహుమానంగా అందజేస్తే మనలో కూడా మంచి గుణం పెరుగుతుంది, పుణ్యబలం ఇనుమడిస్తుంది, రెట్టింపు అవుతుంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.